భారత అమ్ములపొదిలో మరో అస్త్రం వచ్చి చేరింది. శత్రు దేశాల యుద్ధ నౌకలపై నిఘా పెట్టేందుకు రూపొందించిన వాటర్ డ్రోన్ను DRDO విజయవంతంగా పరీక్షించింది. Naval Science and Technological Laboratory N S T L అభివృద్ధి చేస్తున్న High Endurance Autonomous Under Water Vehicle H E A U V trial run ఓ సరస్సులో DRDO నిర్వహించింది. ఈ మేరకు పరీక్షలు విజయవంతమైనట్లు సామాజిక మాధ్యమాల ద్వారా DRDO వెల్లడించింది. భూ ఉపరితలంపై, నీటిలోనూ ఈ పరీక్షలను నిర్వహించినట్లు తెలిపింది. ఈ పరీక్షలో వెహికల్ సోనార్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు దోషరహితంగా పనిచేసినట్లు పేర్కొంది. భూతల, సముద్ర జలాల్లో పనిచేసే ఈ డ్రోన్ శత్రుదేశాల యుద్ధ నౌకలపై నిఘా పెట్టేందుకు వీలుంటుందని చెప్పింది. దాదాపు ఆరు టన్నులు బరువుండే ఈ వాటర్ డ్రోన్ తొమ్మిది పాయింట్ ఏడు ఐదు మీటర్ల పొడవు ఉంటుందని తెలిపింది. గరిష్టంగా గంటకు పద్నాలుగు కిలోమీటర్ల వేగంతో నడిచే ఈ వెహికల్ దాదాపు మూడు వందల మీటర్ల లోతు వరకు వెళ్లగలదని DRDO తెలిపింది. ఇది దేశ జలాంతర్గామి రక్షణ, అన్వేషణ సామర్థ్యాలను మెరుగుపరుస్తుందని చెప్పింది.